నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Operation Sindoor అనేది నెక్స్ట్ లెవెల్కి చేరుకుంటోంది. భారత్ Pakistan యుద్ధంగా మారుతోంది. Jammu Kashmir పూంచ్ ఇప్పుడు ఒక విషాద పట్టణంగా మారింది. ఎవరూ పట్టణంలో లేరు. Operation Sindoor తర్వాత Pakistan ఆర్మీ ఒక్కసారిగా రెచ్చిపోయి విచ్చలవిడిగా జరిపిన కాల్పుల్లో ఒక్క పూంచ్లోనే అమాయకులైన ప్రజలు చాలా మంది చనిపోయారు. మొత్తము పదహారు మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళలో ఒక జవాను, ఐదుగురు చిన్నపిల్లలు, ముగ్గురు మహిళలు కూడా ఉన్నారు. అలాగే గురుద్వారాలు, ఆలయాలు, స్కూళ్ళు, చాలా ఇండ్లు ధ్వంసమయ్యాయి. All eyes on Poonch, Poonch is bleeding అనే హ్యాష్ ట్యాగ్స్ ట్రెండ్ అవుతున్నాయి. పూంచ్ కంటే ముందు India లో ఉండే పదహైదు పట్టణాల మీద Pakistan డ్రోన్లు, మిసైళ్లు అటాక్స్ చేయడానికి ట్రై చేస్తే వాటిని మన డిఫెన్స్ సిస్టమ్ విజయవంతంగా తిప్పికొట్టి ఆ అటాక్స్ని నిర్వీర్యం చేసింది. అవి సక్సెస్ అవ్వకుండా చేసింది. ఆ అటాక్ సక్సెస్ అయి ఉంటే భారీ విధ్వంసం జరిగి ఉండేది ఈ పదహైదు చోట్ల కూడా. పూంచ్ అటాక్స్ ఈ పదహైదు ప్రాంతాల మీద Pakistan చేసిన దాడులకు ప్రతిదాడిగా లాహోర్లో Pakistan ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ మొత్తాన్ని కూడా ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ నిర్వీర్యం చేసేసాయి. లాన్స్ నాయక్ దినేష్ కుమార్ జవాన్, ఇతను హర్యానాకు చెందిన వ్యక్తి. ఇండియా Pakistan మధ్య ఈ ఉద్రిక్త పరిస్థితులు యుద్ధంగా మారితే నాలుగో ఇండియా Pakistan వార్లో మొదట అమరుడైన వ్యక్తిగా ఈ లాన్స్ నాయక్ దినేష్ కుమార్ చరిత్రలో నిలిచిపోతారు. ముందుగా పూంచ్లో ఏం జరిగిందో చెప్తాను. ఒక్కసారి మ్యాప్ చూడండి. పూంచ్ జిల్లా పిఓకే Pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్కి ఆనుకుని ఉండే జమ్మూ కాశ్మీర్లో ఉండే ఒక బార్డర్ డిస్ట్రిక్ట్, బార్డర్ డిస్ట్రిక్ట్లో ఉండే ఒక పట్టణం. మొత్తం పర్వతాలు గుట్టలే ఉంటాయి అక్కడ. కాబట్టి దాడులు చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. Poonch town line of control నుంచి జస్ట్ ఐదు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఈ జియోగ్రాఫికల్ పరిస్థితుల వల్లే Operation Sindoor తర్వాత Pakistan ఆర్మీ పూంచ్ టౌన్ని ఫస్ట్ టార్గెట్గా చేసుకుని విధ్వంసాన్ని సృష్టించింది. పూంచ్ మీద బార్డర్ అవతల నుంచి మోర్టార్ షెల్లింగ్స్తో విచ్చలవిడిగా కాల్పులు చేశారు. ఒక్కసారి ఫోటో చూడండి. మోర్టార్ అంటే ఇదే. ఇందులో షెల్లింగ్స్ వేసి కిలోమీటర్ల అవతల నుంచి కూడా టార్గెట్ చేసి వరుస పెట్టి కాల్పులు చేస్తారు. దగ్గరికి వెళ్ళి కాల్పులు జరపాల్సిన పని లేదు. ఈ మోర్టార్తో షెల్లింగ్స్ చేస్తారు. చాలా దూరంగా ఉండే టార్గెట్స్ని అటాక్ చేస్తారు. ఇలాంటి మోర్టార్ షెల్లింగ్స్తోనే Pakistan ఆర్మీ పూంచ్ టౌన్ మీద విరుచుకుపడింది. మే ఎయిత్ మార్నింగ్ ఫైవ్ థర్టీకి మొదలుపెట్టి దాదాపు ఆరు గంటల పాటు, అంటే మధ్యాహ్నం దాకా విచ్చలవిడిగా హై ఎక్స్ప్లోజివ్ సెల్స్తో Pakistan ఆర్మీ విరుచుకుపడింది. పూంచ్లో ఉండే సాధారణ ప్రజలు ఘోరంగా ఎఫెక్ట్ అయ్యారు. స్థానికులు చెప్పిన దాన్ని బట్టి షెల్ సౌండ్స్ వినబడగానే జనం ఇళ్లలో నుంచి పరుగులు పెట్టి దూరంగా వెళ్ళిపోవడానికి ట్రై చేశారు. రోడ్లన్నీ రక్తసిక్తమయ్యాయి. ఒక్క షెల్ తగిలినా చాలు శరీరం మొత్తం చితికిపోతుంది. మన జవాన్ లాన్స్ నాయక్ దినేష్ అక్కడే చనిపోయారు. ఆయనతో సహా మొత్తం పదహారు మంది తప్పించుకోలేకపోయారు. సో తప్పించుకునే మార్గం తెలియక ఐదుగురు చిన్నపిల్లల ప్రాణాలు పోయాయి.
Sixteen innocent lives have been lost.
Including three women and five children, due to the Pakistani firing.
సుమారు యాభై మంది దాకా తీవ్ర గాయాల పాలయ్యారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. గాయపడ్డ వాళ్ళతో దగ్గరలో ఉండే ఆసుపత్రులు నిండిపోయాయి. పూంచ్ టౌన్ గంటల్లోనే భయానకంగా మారిపోయింది. ప్రస్తుతం ఆ టౌన్ నుంచి ఎవ్వరూ లేకుండా మొత్తం ఖాళీ చేసి ప్రాణభయంతో వేరే చోటుకి వెళ్ళిపోయారు. అక్కడ మన ఆర్మీ క్యాంపును కూడా ఏర్పాటు చేసింది. అయినా సరే ఆ క్యాంపు మీద కూడా దాడి జరిగే అవకాశం ఉంది అని చెప్పి దూర ప్రాంతాల్లో ఉండే బంధువుల ఇళ్ళకి వెళ్ళిపోయారంతా అని చెప్పి లోకల్ మీడియా రిపోర్ట్ చేస్తోంది. పూంచ్లో సాధారణ ప్రజల ఇళ్లతో పాటు గురుద్వారాల్ని, ఆలయాల్ని, మసీదుల్ని, పాఠశాలల్ని ఇలా ప్రతి నిర్మాణాన్ని Pakistan ఆర్మీ టార్గెట్ చేసి ధ్వంసం చేసింది. యాక్చువల్గా పీఓకేకి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఈ పూంచ్ పట్టణం ఉంటుంది. అక్కడ ఎప్పుడు కూడా భారీగా indian army మోహరించి ఉంటుంది. అయినా సరే ఎందుకు Pakistan దాడుల్ని ఇక్కడ తిప్పికొట్టలేకపోయారు అంటే, చెప్పాను కదా, పూంచ్ అనేది పర్వతాలు కొండలతో కూడుకున్న ప్రాంతం. వీళ్ళు ఎక్కడో పర్వతాల్లో దాక్కుని అక్కడి నుంచి షెల్లింగ్స్ చేస్తున్నారు. అన్ని షెల్లింగ్స్ ఒక్కసారిగా జరిగాయి. ఏ వైపు నుంచి షెల్లింగ్స్ వస్తున్నాయో తెలుసుకోవడం అనేది మన జవాన్లకు చాలా కష్టంగా మారడం వల్ల ఇంత స్థాయిలో ప్రాణ నష్టం జరిగింది. Pakistan ఆర్మీ ఒకేసారి చాలా వైపుల నుంచి అటాక్ చేయడం వల్లే ఎక్కువ మంది గాయపడ్డారు. వాళ్ళని హాస్పిటల్స్కి తీసుకెళ్లడం మీదనే మన జవాన్లంతా కూడా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సి వచ్చింది ఆ సిచ్యువేషన్లో. అందువల్లే ఆ దాడుల్ని అప్పటికప్పుడు తిప్పికొట్టలేకపోయారు అని చెప్పి లోకల్ మీడియా రిపోర్ట్స్ చెప్తున్నాయి. పూంచ్లో Pakistan ఈ నరమేధానికి తెగబడ్డం వల్లే భారత armed forces Pakistan air defence సిస్టమ్ని, లాహోర్లో ఉండే Pakistan ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని నిర్వీర్యం చేసేశారు.
यह विश्वसनीय रूप से ज्ञात हुआ कि लाहौर में स्थित एक वायु रक्षा प्रणाली को निष्क्रिय कर दिया गया।
పెహల్గాం దాడికి ప్రతిదాడిగా మాత్రమే మన ఆర్మ్డ్ ఫోర్సెస్ చాలా సంయమనంతో, విచక్షణతో కేవలం ఉగ్రవాదుల క్యాంపుల్ని మాత్రమే ఈ Operation Sindoor పేరుతో టార్గెట్ చేసి తొమ్మిది క్యాంపుల్ని ధ్వంసం చేసేసాయి కదా. indian army ఎక్కడా కూడా Pakistan ఆర్మీ మీద కానీ, లేకపోతే సాధారణ ప్రజల మీద కానీ, ఆర్మీ ఫెసిలిటీస్ మీద కానీ అటాక్స్ చేయలేదు. అటాక్స్ చేయము అని చెప్పి కూడా ఫస్ట్ ఎప్పుడైతే మే ఏడో తేదీ అటాక్స్ జరిగాయో అప్పుడు రిలీజ్ చేసిన ప్రెస్ నోట్లో కూడా స్పష్టంగా చెప్పింది, ఓన్లీ ఉగ్రవాద శిబిరాల్ని మాత్రమే ధ్వంసం చేశాము అనే విషయం చెప్పింది. ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, Pakistan మాకు ఉగ్రవాదులతో ఏ సంబంధము లేదు, మేము ఉగ్రవాదాన్ని ప్రోత్సహించట్లేదు అని చెప్తుంది కదా. అది నిజమే అయితే Pakistan కు ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చే ఉద్దేశం ఎప్పుడూ లేకపోయి ఉంటే గనక మన ఆర్ముడ్ ఫోర్సెస్ ఉగ్రవాద స్థావరాల మీద చేసిన దాడుల తర్వాత Pakistan ప్రతి దాడులు చేసి ఉండకూడదు India మీద. ఎందుకంటే పెహల్గాంలో Pakistan ఉగ్రవాదులు చేసిన దాడుల వల్లనే కదా India దాడులు చేయాల్సి వచ్చింది. India ఎక్కడా కూడా మిలిటరీ ఫెసిలిటీస్ని, పౌరుల్ని టచ్ చేయలేదు కాబట్టి Pakistan ఇక్కడ దాడులు చేయాల్సిన అవసరం లేదు. కానీ Pakistan ఏం వాదన చేస్తోంది? India చేసిన దాడుల్లో మా దేశంలో ఇంతమంది టెర్రరిస్టులు చనిపోయారు అని ఎక్కడా చెప్పట్లేదు. మా దేశ పౌరుల మీద, మా దేశం మీద India దాడి చేసింది అని మాత్రమే చెప్తూ వస్తుంది.
అందుకే ప్రతి రక్తపు బొట్టుకి ప్రతీకారం తీర్చుకుంటాము అని చెప్తోంది.
That every drop of, uh, of their blood that has been shed, we are going to make them accountable.
Pakistan ఇలాంటి మైండ్ సెట్తో ఉండడం వల్లే Operation Sindoor అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. Jammu Kashmir, పంజాబ్, చండీగఢ్, రాజస్థాన్, గుజరాత్ ఈ ఐదు రాష్ట్రాల్లో ఉండే పదహైదు ప్రాంతాల్లో Pakistan అటాక్స్ని మన డిఫెన్స్ వ్యవస్థ నిర్వీర్యం చేసి ఉండకపోతే గనక భారీ విధ్వంసాలు ఈ ప్రాంతంలో జరిగి ఉండేవి. Pakistan మా మీద ఇలా దాడులు చేసింది, అందుకే మేము ఇప్పుడు Pakistan మీద ప్రతి దాడులు చేస్తున్నాము అని చెప్పి మన దగ్గర ప్రూఫ్ ఉండాలి కదా. అలాంటి ప్రూఫ్ని ఐక్యరాజ్య సమితి ముందు పెట్టడానికి Pakistan డ్రోన్లతో లేకపోతే మిజైల్స్తో చేసిన అటాక్స్కి సంబంధించి, మన వాళ్ళు కూల్ చేసిన అటాక్స్కి సంబంధించి ఆ శకలాల్ని సేకరించి పెడుతున్నారు. మరోవైపు ఆపరేషన్ సింధూర్లో చనిపోయిన ఉగ్రవాదుల అంత్యక్రియలకు Pakistan మిలిటరీ అధికారులు అటెండ్ అయి నివాళులర్పించారు. ఇలాంటి వీడియోలు, ఫోటోల సాక్షిగా Pakistan ఆర్మీ అధికారులు టెర్రరిస్టులకు అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించడం మీద ఇటు సోషల్ మీడియాలో అటు ఇంటర్నేషనల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. Indian foreign secretary Vikram Misri United Nations టెర్రరిస్టులుగా గుర్తించి బ్యాన్ చేసిన వ్యక్తులకు Pakistan నిలయంగా ఉంది. ఆపరేషన్ సింధూర్లో India ఉగ్రవాదుల్ని చంపేస్తే Pakistan ఆ ఉగ్రవాదుల అంత్యక్రియల్ని అధికారిక లాంఛనాలతో నిర్వహిస్తోంది. Pakistan ఆర్మీ వాళ్ళు, Pakistan పోలీసులు అంత్యక్రియలకు అటెండ్ అయ్యారు అని చెప్పి విక్రమ్ మిస్రీ ఇలా ఫోటోలు చూపించారు.
If any civilians were killed in these attacks, uh, I wonder what message this picture uh, actually uh, sends uh, to all of you. Uh, this is a question that is uh, worth uh, asking. Uh, as far as we are concerned, the individuals eliminated at these facilities uh, were terrorists. Uh, giving terrorist state funerals may be a practice in Pakistan.
Balochistan liberation army కూడా Pakistan మీద దాడులకు పాల్పడుతోంది. లేటెస్ట్ గా పద్నాలుగు మంది Pakistan ఆర్మీ జవాన్లు ఒక వెహికల్లో వెళ్తుంటే వీడియో రికార్డింగ్ లో ఉండగానే బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ ఆ వెహికల్ ని తునాతునకలైపోయేలాగా పేల్చేసింది. మొత్తం పద్నాలుగు మంది చనిపోయారు, మేమే ఈ అటాక్ చేశాము అని చెప్పి ఆ తర్వాత బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ వీడియోని రిలీజ్ చేసింది. నేను ఇక్కడ పేలుని చూపించట్లేదు, ఆ వెహికల్ కొంచెం ఇట్లా ముందుకెళ్ళినప్పుడు అక్కడ పేలుడు జరుగుతుంది. వెహికల్ వెళ్ళడాన్ని మీరు చూడొచ్చు. ఒకవైపు ఇండియన్ ఫోర్సెస్, ఇంకొక వైపు బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చేస్తున్న దాడులతో Pakistan పాలకులు, మిలిటరీ ఇద్దరు కూడా ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నారు. Pakistan ప్రభుత్వం అనుసరించిన తప్పుడు విధానాల వల్ల Pakistan లో ఉండే అమాయక ప్రజలు, మహిళలు, పిల్లలు కూడా బాధితులుగా మారే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. Pakistan ఉద్రిక్తతల్ని ఎస్కలేట్ చేస్తుంది, అందువల్లనే మేము దాడులు చేయాల్సి వస్తుంది అని చెప్పి ఇండియన్ డిఫెన్స్ మినిస్ట్రీ స్పష్టంగా చెప్పింది. అంటే Pakistan వైపు నుంచి ఇప్పటికైనా సరే దాడులు ఆగిపోతే India వైపు నుంచి కూడా పూర్తిగా దాడులు ఆగిపోయే అవకాశం అయితే ఉంది. కానీ Pakistan వీటిని కొనసాగిస్తే India ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికైతే సిద్ధంగా ఉంది అని చెప్పి ప్రస్తుతం ఉన్న వాతావరణాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో నెక్స్ట్ ఏం జరుగుతుందనే చూద్దాం. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.